మారు నీవు మారు, నేడే రక్షణ దినము. మారు నీవు మారు, నేడే రక్షణ దినము. మారిపోతే మోక్షం ఉంది, మారకపోతే నరకం ఉంది. మారిపోతే మోక్షం ఉంది, మారకపోతే నరకం ఉంది. మారు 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 నీవు మారు, నేడే రక్షణ దినము. మారు నీవు మారు, నేడే రక్షణ దినము. అన్న ఒకసారి ఆగండి, ఒకసారి. మనోళ్ళు సప్పలు కొట్టకుండా బూర్లు వేస్తున్నారు అయ్యగారు. ఇలాగా ఇలాగంట చూసారా అయ్యగారు, మనోళ్ళు సప్పలు కొట్టమంటే బూర్లు వేస్తున్నారు ఇలాగా. ఈ రేపు పొద్దున్న మూకుళ్ళు వేసేది వచ్చేస్తాయి. ఆ తల్లి ఎవరో కొంతమంది సప్పలు కొట్టమంటే ఇది నా ఆకారం కొట్టమంటే ఇలా కొడుతుంది. ఇంతకీ ఎవరు మారాలే? ఈ మధ్యన సోకులు ఎక్కువైపోయి బ్యూటీ పార్లర్లో బడాయి సోకులా అంటే అర్థమవుతుందా? బ్యూటీ పార్లర్లో బడాయి సోకులా అంటే అర్థమవుతుందా? అందము మోసకరము ఆవిరి వంటిది బ్రతుకు. అందము మోసకరము ఆవిరి వంటిది బ్రతుకు. బ్యూటీ కాదు నాటి అంటే బ్రతుకు మార్చుకో. బ్యూటీ కాదు నాటి అంటే మనస్సు మార్చుకో. మారు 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 నీవు మారు, నేడే రక్షణ దినము. మారు నీవు మారు, నేడే రక్షణ దినము. మారిపోతే మోక్షం ఉంది, మారకపోతే నరకం ఉంది. మారిపోతే మోక్షం వెళతాం, మారకపోతే నరకం పోతాం.